వ్యక్తి ఎన్నికల కమిషన్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వైఎస్ఆర్సీపీ.
మరంత విశ్వాసంగా ఉంటే ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేట ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అన్నది ఇవాళ స్పష్టమైంది. ఇదే గుడివాడ అమర్ ఆర్ఈసిఎస్లో తన ఎమ్మెల్యేగా అయిన తర్వాత 200 కోట్ల రూపాయలు పైగా అవినీతి పాల్పడ్డాడని చెప్పి జనసేన పార్టీ ఆధారాలతో ఎప్పటికప్పుడు మీడియా సమక్షంలో తీసుకొచ్చింది. 35 మంది అమాయక నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమర్ గారు హోమ్ మినిస్టర్ అంటే భార్యామణి గారు ఒక్కొక్క నిరుద్యోగుల నుంచి 15 లక్షల రూపాయలు వసూలు చేసి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా నట్టేట ముంచేశారు. మరి విస్సన్నపేట భూములు తెలుసు, దళితులు కానీ బీసీలు కానీ గడ్డ పోరంబోకులు ప్రభుత్వ భూములను సైతం కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు వెంచర్కి తరలేపినటువంటి వ్యక్తి గుడివాడ అమర్. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే విస్సన్నపేటని సందర్శించి అక్కడ రైతులు జరిగిన అన్యాయాన్ని ఆ ప్రాంతంలో గుడివాడ అమర్ బరితెగిచ్చి వాళ్ళ అన్యాయాలు చేసినటువంటి వెంచర్ని ఈ ప్రపంచానికి చూపినటువంటి వ్యక్తి. ఇది కాక గుడివాడ అమర్ IT శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత 34 ప్రమాదాలు జరిగినాయి పరిశ్రమల్లో. జరిగిన ప్రమాదాల మీద ఏమి చర్యలు చేపట్టి ఆ ప్రమాదాల్లో చనిపోయినటువంటి వ్యక్తులకి ఆ సంఘటనలకి ఏమి చర్యలు చేపట్టి ఆ కుటుంబాలను ఆదుకున్నాడు అమర్. అనకాపల్లి ప్రజలను నట్టేయడం ముంచేశాడు, ఉత్తరాంధ్ర జిల్లాను నట్టేయడం ముంచేశాడు. రాష్ట్రంలో ఒక పరిశ్రమను కానీ, ఒక ఫ్యాక్టరీని కానీ, ఒక IT సంస్థను కానీ తీసుకురాలేకపోయినటువంటి అసమర్థమైనటువంటి చేతకాని మనతో అనకాపల్లిలో క్వారీ నుంచి కషర్ వరకు రోజువారీ వసూలు చేసేటువంటి నీచమైన చరిత్ర కలిగిన అమర్ ఇవాళ అనకాపల్లి ప్రజలే కాదు, ఏ నియోజకం ప్రజలు కూడా ఇవాళ ఆయన్ని స్వీకరించి ఇవాళ ఓటు వేస్తారని చెప్పి ఆదరించే పరిస్థితి లేకుండా పోయింది. ఆనాడే అమర్ మంత్రిగా అయిన వెంటనే ఈ జిల్లా అభివృద్ధి గురించి కానీ, జిల్లాలో ఉన్న సమస్యల గురించి కానీ, జిల్లాలో పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, జిల్లా అభివృద్ధి గురించి కానీ ఏ రోజైనా పాటుపడి ఉంటే ఈ జిల్లా ప్రజలు అమర్కి అండగా నిలిచి ఉండేవారు. ఆఖరికి తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తానని చెప్పాడు అమర్. ఏం చేశాడు? షుగర్ ఫ్యాక్టరీని అమ్మకానికి ప్రభుత్వం నుంచి జీవో తీసుకొచ్చాడు. అలాగే అనకాపల్లి బెల్లం మార్కెట్ని ఇవాళ నిర్వీర్యం చేసేశాడు. వందల వేల కోట్ల రూపాయలకి అవినీతికి పడగలెత్తినటువంటి అమర్ ఉత్తరాంధ్రలోనే అవినీతి అనుకున్న మంత్రిగా పేరుగాంచాడు వీడు. అటువంటిది ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మనం. జగన్మోహన్ రెడ్డి 38 మంది ఎమ్మెల్యేలని ఎంఆర్ఓలు మార్చేట్టు మార్చేశాడు. అంటే why not 175 అనేటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా మొత్తం వాళ్ళందరినీ నట్టేటి ముంచేశాడు. ఈ జిల్లాలో అనకాపల్లిలో అమర్ కట్టప్ప అయితే ఈ రాష్ట్రంలో రాజకీయంగా రాజకీయ నాయకులకి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీలకి కట్టప్పగా చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ, బీసీ, ఎస్టీలు రాజకీయ జీవితాల్ని ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన తపంతో ఉన్నటువంటి వాళ్ళని నడ్డి విరిచి నట్టేటి ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చూస్తూ ఉన్నారు మీరు. సాక్షాత్తు కడపలోనే నిన్న ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు, వైసీపీ ఎమ్మెల్సీ. సొంత జిల్లాలో మొన్న విశాఖ జిల్లాలో ఒక బీసీ ఎమ్మెల్సీ జాయిన్ అయిపోయారు. బీసీలు మేము న్యాయం చేస్తాం, నా బీసీ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి బీసీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ అన్ని నియోజకవర్గాల్లోని ఇష్టం వచ్చినట్టు మార్చేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తును తొంగలోకి తొక్కేసి ఇవాళ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావడానికి కపట నాటకాల రూపాయలు దోచుకోవడానికి వచ్చాడు, దోచేసుకున్నాడు. ఇప్పుడు వైసీపీ ఫర్ సేల్ అని చెప్పి పార్టీని ఇవాళ అమ్మకాన్ని పెట్టేశాడు ఇవాళ ఆయన. ఇంకా ఎటు గెలవం రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు మనల్ని తిరిగి కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. గడప గడపకి వెళ్తేనే మనకి గత్యంతరం లేదు. అలాంటిది రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ఎవరెవరు నించుంటారో, ఎవరెవరిని ఎంత డబ్బులు డిపాజిట్ చేయాలో ఇవాళ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాడు. నించోవడానికే భయపడుతున్నటువంటి వైసీపీ ఈ నాయకులు తిరిగి డబ్బులు డిపాజిట్లు చేయమని ఇవాళ ఎంపీలు కరువు అయిపోయారు. ఇవాళ ఈ భారతదేశంలోనే 22.4% నిరుద్యోగతలో ఉన్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మరి IT పరిశ్రమ శాఖ ఉన్నటువంటి అమర్ కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఎందుకు ఒక పరిశ్రమను తీసుకురాలేపారు? 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పినటువంటి వీళ్ళు ఒక్క పరిశ్రమైనా ఉత్తరాంధ్రలో తీసుకొచ్చారా? ఉన్న పరిశ్రమలు కాపాడుకోలేక అవి కూడా వెళ్ళిపోయి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి. ఇవాళ వైసీపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోవడం ఖాయం. అది మునిగిపోయే నావా, వైసీపీ మునిగిపోయే నావా. అలాంటి నావలో ఎవరూ ప్రయాణించడానికి సిద్ధపడట్లేదు. మరి ఇదే అమర్కి సాక్షాత్తు ఆ జిల్లా పెద్దలు రాజకీయంగా పేరుగాంచినటువంటి దాడి వీరభద్రరావు గారు ఈ అమర్ చేసినటువంటి ద్రోహానికి, అమర్ గెలుపుకి కీలక పాత్ర పోషించినటువంటి ఆయన నిన్న ఆయన టీడీపీలో చేరారు ఆయన కుటుంబ సభ్యులతో. దేనికి అమర్ కట్టప్ప పాత్ర పోషించలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈయన మా పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని ఈయన విమర్శించేది. ఇవాళ నీ పరిస్థితి ఏంటి? ఇవాళ ఏ నియోజకవర్గంలో కూడా గుడ్డు పొదిగేటువంటి పరిస్థితి లేదు నీకు. కనీసం విశాఖలోని ఒక ప్రాజెక్టు తీసుకురాలేకపోయావు, 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయావు. రాజకీయంగా అమర్ అనేటువంటి వ్యక్తి ఈ చరిత్రలో, ఈ జిల్లాలో ఇంకా పనికిరాడు అనేటువంటి విధంగా ఇవాళ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి గొప్ప అవినీతి నీరో చక్రవర్తి నువ్వు. ఇకనైనా అమర్ మానవతా దృక్పథంతో నీ పద్ధతి మార్చుకో. నమ్మేవాడిని నట్టేట ముంచేవాడే జగన్. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినటువంటి ఈ అమర్ కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, ఆళ్ల నాని కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు నోరులేమైని కుక్కల్లాగా వీళ్ళు విరుచుకుపడేటువంటి వీళ్ళు ఇవాళ వాళ్ళ సీట్లు గల్లంత అయిపోతే, వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గల్లంత అయిపోతే నోరు మెదపేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు నోరు లేమని ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన మీద కుక్కల్లా మురిగేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు భవిష్యత్తు అంధకారం అయిపోయింది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఉద్యోగం కోసం, ఉపాధి అవకాశాలు, వలసలు పోకూడదు అనేటువంటి తపనతో పరితపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.